నేను నిన్ను చూచి మారితిని, నీ చూపే మార్చినది. నేను నిన్ను చూచి మారితిని, నీ చూపే మార్చినది. నీ మాటలు ఇంపైనవి, నా కవి ఎంతో సొంపైనవి. నీ మాటలు ఇంపైనవి, నా కవి ఎంతో సొంపైనవి. నా ఆనందము, నా అతిశయము, నా కిరీటము నీవే. నా అనుభవము నీవే, నా ఆరాధన నీవే, నా ఆదరణ నీవే. ఇవి నేను రాసిన పాట అండి. ఇది నాకేంటంటే దేవుని గురించి పాటలు రాసుకోవాలనేది ఒక ఆశ. ఈ ఆశలో ఏం జరిగిందంటే కొన్ని కొన్ని వర్డింగ్స్ నేను రైమింగ్ కోసం ఎన్నుకుంటాను. ఎన్నుకున్న తర్వాత రాగం కోసం కూడా ట్యూనింగ్ కూడా నేను ఎక్కువగా నాకు మెలోడియస్ ట్యూనింగ్ అంటే ఇష్టం కనుక మెలోడియస్గా ఉండే ట్యూన్సే నేను సెట్ చేసుకుంటాను. అయినా నేను పాట రాయాలనుకున్నప్పుడు ఆల్ ఆఫ్ ఎ సడన్ పాట ట్యూనింగు, ఆ వర్డింగ్స్ నేను అప్పుడప్పుడు కరెక్షన్ చేసుకుంటాను తప్ప ట్యూనింగు పాట అనేది మాత్రం వస్తుంది. ఆ తర్వాత దాన్ని ఏ ఏ వాక్యాలతోటి మనం పెట్టుకుంటే ఆ పాటకి ఒక అందం, అందం అంటే మీనింగ్ఫుల్ మీనింగ్ ఎలా వస్తుంది, అర్థం వస్తుంది. ఆ అర్థం ద్వారా వినే వాళ్ళకి అది ఎంత ఆనందాన్ని కలుగజేస్తుంది అని నేను ఆలోచించి రాస్తాను అన్నమాట. అయితే ఎక్కువసేపు తీసుకున్నాం పాట రాయాలంటే టక్కున కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నిద్రపోతూ కూడా పాటలు రాసి ఉన్నాయి. అలాగే ఒకసారి ఇజ్రాయెల్ దేశం వెళ్ళినట్టు అక్కడ ఒక పార్క్లో పడుకున్నట్టు అక్కడే రాశాను. ఇజ్రాయెల్ దేశం, అదే నా రక్షకుడు పుట్టిన దేశం అనేది మొత్తం చరణాలన్నీ కూడా అక్కడ నేను అలా పాడుకుంటూ వచ్చాను. అప్పుడు తర్వాత లేచి చూసేసరికి మంచం మీద ఉన్నాను. ఆ తర్వాత అనుకున్నాను ఎలా రాసింది, మళ్ళీ కళ్ళు మూసుకొని ఆ ఫీలింగ్లోకి వెళ్ళి మళ్ళీ అప్పుడు అక్కడ ఎలా పాడానో, ఏ చరణాలు పాడానో మళ్ళీ కళ్ళు మూసుకుని అలా రాసుకుంటూ వచ్చాను అనమాట. ఇజ్రాయెల్ దేశంకి వెళ్ళినప్పుడు, ఇజ్రాయెల్ దేశం కాదు, నేను వెళ్ళలేదు, సారీ, ఇజ్రాయెల్ దేశంలో వెళ్ళినట్టు నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో రాసిన పాట అది, నా రక్షకుడు పుట్టిన దేశం అనేది. ఇలాగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనిషిని ఏం చేస్తూ ఉంటాయంటే ప్రేరేపిస్తూ ఉంటాయి. ప్రేరేపించినప్పుడు రాస్తూ ఉంటాం పాటలు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళ హృదయంలోంచి కొన్ని కొన్ని భావాలు కలుగుతుంటాయి, వాటిని తీసుకుంటాం, అవి వాళ్ళకి చెప్పం. ఆ విధంగా కొంతమందిని చూస్తే వాళ్ళ గురించి ఇన్స్పైర్ అయ్యి పాటలు రాయడానికి ఉపయోగపడుతుంటాయి. అలాగే కొన్ని కొన్ని సన్నివేశాలు ఉంటాయి. ఉదాహరణకి సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే కొన్ని కొన్ని సీనరీ బాగా ఉన్న ప్రదేశాలు కానీ, లేకపోతే సీన్స్ బాగున్న ప్లేసెస్లో కానీ, కొంచెం ఆహ్లాదకరంగా ఉన్న ప్రదేశాల్లో కానీ దేవుని గురించి ఏమైనా భావన కలిగినప్పుడు రాస్తూ ఉంటాం. అలాగనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మన కళ్ళు ఎదుర్కొని జరుగుతున్నప్పుడు వాటి మీద ఇన్స్పైర్ అయ్యి కూడా పాటలు రాస్తూ ఉంటాం. పాటలు రాయటం అనేది అదొక వరం, అదే అందరికీ ఉండదు. అది మన యొక్క మనకేంటంటే పొయిటిక్ టాలెంట్ కూడా ఉండాలి. అలాంటి పొయిటిక్ టాలెంట్ ఉన్నప్పుడు ఉంటాం. ఈ దీంట్లో ఒక చరణం రాసించండి. నీవు రక్తము కార్చుచునే నాకై రక్తము నిచ్చితివి, నీవు రక్తము కార్చుచునే నాకై రక్తము నిచ్చితివి, నీవు గాయపడుతూనే నాకు గేయం నేర్పితివి, నీవు గాయపడుతూనే నాకు గేయం నేర్పితివి, నా ఆనందము నా అతిశయము నా కిరీటము నీవే, నా అనుభవము నీవే, నా ఆరాధన నీవే, నా ఆదరణ నీవే. అంటే అన్నీ ఆయనే నాకని అలాగా ఆ ఫీలింగ్లో ఆయన్ని స్తుతించటం, ఆరాధించటం, కొనియాడటం, గొప్ప చేయటం. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ని కొంతమంది పాట రూపంలో రాసుకుంటారు, కొంతమంది పద్య రూపంలో పాడుకుంటారు, కొంతమంది స్తుతించే విధానంలో పాడుకుంటారు. ఈ విధంగా చేస్తుంటారు అన్నమాట. ఓకేనా? సెలవు.